టీయూడబ్ల్యూజే టీయూడబ్ల్యూజే అల్లం సార్ నాయకత్వం, అల్లం సార్ నాయకత్వం. తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు, తెలంగాణ జర్నలిస్ట్ అమర వీరులకు జై అల్లం సార్, జై టీయూడబ్ల్యూజే. తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అందరి సమక్షంలో ఈరోజు తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఆవిర్భవించి రెండున్నర దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్ కేంద్రంగా నిర్వహించనున్న మహాసభను, రజతోత్సవ వేడుకలను విజయవంతం చేసేందుకు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి ప్రతి ఒక్క జర్నలిస్ట్ తరలి రావాలని, రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు రజతోత్సవ వేడుక మహాసభ పోస్టర్ను ఆవిష్కరించిన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది సీనన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ పోస్టర్ ఆవిష్కరణలో కార్యక్రమంలో పాల్గొన్న రాజన్న సిరిసిల్ల జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా టెంజు అధ్యక్షులు ఇరుకుల్ల ప్రవీణ్, అలాగే టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి సామల్ల గట్టు, మిగతా కార్యవర్గం సభ్యులు, ఉపాధ్యక్షులు, సీనియర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.